Kim Jong Un, Vladimir Putin ఈ ఇద్దరి ఈ ఇద్దరి శత్రువు ఒకరే, ఆ ఇద్దరి లక్ష్యం కూడా ఒక్కటే. ఆ కామన్ ఎనిమి ఎవరూ కాదు, అగ్రరాజ్యం అమెరికా. ఇప్పుడు ఆ దేశం లక్ష్యంగానే ఇద్దరి చేతులు కలుస్తున్నాయి. ఉక్రెయిన్ వార్ జోన్లో పెను విధ్వంసం సృష్టించడమే లక్ష్యంగా సంచలన ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఆ ఒప్పందం ప్రకారం రెండు దేశాల మిలిటరీ తమకు అవసరమైన సమయాల్లో సాయం చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఈ ఒప్పందమే ఇప్పుడు ఉక్రెయిన్ను టెన్షన్ పెడుతుంది. ఇంతకు రష్యా ఉత్తర కొరియా మధ్య అమల్లోకి వచ్చిన డెడ్లీ డీల్ ఏంటి? ఈ ఒప్పందం ఉక్రెయిన్ను ఎందుకంత భయపెడుతుంది? Let's watch.
War zone లో ఉక్రెయిన్, అమెరికాకు మరో big shock. Russia North Korea మధ్య అమల్లోకి డేంజర్ డీల్. యుద్ధ భూమిలో విధ్వంసానికి రంగం సిద్ధమైందా? ఉక్రెయిన్ వార్ జోన్ లో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై లోపు రష్యా కథ ముగించేయాలని అగ్రరాజ్యం లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు తగ్గట్టే ఉక్రెయిన్ కు వేల కోట్ల విలువైన రక్షణ ప్యాకేజీలు ప్రకటిస్తోంది. ఎన్నికల్లో ఓడిన వెంటనే తన లాంగ్ రేంజ్ మిస్సైళ్లను మాస్కోపై సంధించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అమెరికా ఆ దూకుడును చివరి నిమిషం వరకు కొనసాగించాలనే సంకల్పంతో కనిపిస్తోంది. ఇటు పుతిన్ సైతం యుద్ధం విషయంలో ఎక్కడా తగ్గడం లేదు. ఉక్రెయిన్ కు ఇలాగే సహాయం చేస్తూ పోతే పశ్చిమ దేశాలపైకి తన మిస్సైళ్లు దూసుకెళ్తాయని పదే పదే హెచ్చరిస్తున్న పుతిన్ ఇటీవలే న్యూక్లియర్ వార్ హెడ్ సాతాన్ టూను బ్రిటన్ వైపు గురిపెట్టారు. తనకు తిక్కరేగితే బటన్ నొక్కి తీరుతారని స్టేట్మెంట్ పాస్ చేశారు. అయినప్పటికీ అగ్రరాజ్యం తగ్గకపోవడం, ఇదే సమయంలో మిత్రదేశం సిరియాలో అంతర్యుద్ధం పీక్స్ కి చేరడంతో పుతిన్ వ్యూహం మార్చేశారు. తన చిరకాల మిత్రుడు కిమ్ జోంగ్ ఉన్ తో చేసుకున్న బిగ్ డీల్ ను ఆచరణలోకి తెచ్చేశారు. ఇప్పుడు ఈ అంశమే వరల్డ్ మోస్ట్ బర్నింగ్ ఇష్యూ. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత నార్త్ కొరియాకు వెళ్లిన పుతిన్ సరిగ్గా ఆరు నెలల క్రితం అంతర్జాతీయ మీడియాలో టాప్ హెడ్లైన్ ఇదే. యుద్ధం పీక్స్ లోకి ఉన్నవేళ కీవ్ కి ఆయుధాలిస్తే తాను తన మిత్రదేశాలకు వెపన్స్ ఇస్తానని పుతిన్ సంచలన ప్రకటన చేసిన వేళ రష్యా ప్రెసిడెంట్ పోంగ్యాంగ్ పర్యటన టాక్ ఆఫ్ the world గా మారింది. ఆ పర్యటనలో కిమ్, పుతిన్ మధ్య ఎలాంటి ఒప్పందాలు జరుగుతాయోన్న బిలియన్ డాలర్ల ప్రశ్న అమెరికాతో పాటు పశ్చిమ దేశాల వెన్నులో వణుకు పుట్టించింది. చివరికి అనుకున్నట్టే ఇద్దరి మధ్య ఒక డెడ్లీ డీల్ క్లోజ్ అయింది. ఆ ఒప్పందం ప్రకారం రెండు దేశాల మిలిటరీ తమకు అవసరమైన సమయాల్లో సహాయం చేసుకోవచ్చు. ఇక్కడ మొదలైంది పశ్చిమ దేశాల్లో గుండె దడ. ఎందుకంటే ఈ ఇద్దరి మధ్య మిలిటరీ ఇలాంటి డీల్ జరిగితే రిజల్ట్ ఎలా ఉంటుందో వారికి తెలుసు. ఇప్పుడు ఆ దేశాలు భయపడినంత జరిగింది. జూన్లో కుదుర్చుకున్న మిలిటరీ ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఉక్రెయిన్ సంక్షోభ నేపథ్యంలోనే రష్యా ఉత్తర కొరియా ఒప్పందం అన్నది స్పష్టం. ఉక్రెయిన్పై సైనిక చర్య జరుపుతున్న రష్యాకు ఉత్తర కొరియా అందిస్తున్న ముందడుగు రాకెట్ల గురించి పశ్చిమ దేశాలు గుర్రుగా ఉన్నాయి. రష్యాకు సరఫరా అవుతున్న నలభై ఎనిమిది లక్షల ఫిరంగి గుండ్లన్న కంటైనర్లను తాము కనుగొన్నట్లు అమెరికా ఫిబ్రవరిలో చెప్పింది. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత నాటి సోవియట్ యూనియన్, ఉత్తర కొరియా, చైనాలను బెదిరించేందుకు అవసరమైనప్పుడు దాడులు చేసేందుకు వీలుగా అమెరికన్లు దక్షిణ కొరియా, జపాన్లో సైనిక స్థావరాలను ఏర్పాటు చేయటమే గాక జపాన్తో రక్షణ ఒప్పందం కూడా చేసుకున్నారు. ఇప్పుడు కిమ్తో పుతిన్ అదే చేశారు. ఈ ఒప్పందం ప్రకారం మూడో పక్షం లేదా కూటమి ఎవరి మీద దాడి చేసినా ఉమ్మడిగా ఎదుర్కొనేందుకు అవకాశం కల్పిస్తుంది. అంటే ఇప్పటి వరకు చాటుగా పుతిన్కు సాయం చేసిన కిమ్ ఇప్పుడు నేరుగా సహాయం చేస్తారన్నమాట. ఉక్రెయిన్ యుద్ధం, కొరియా ద్వీపకల్పంతో అమెరికా, దాని మిత్రపక్షాల మధ్య సైనిక భాగస్వామ్యం పెరగడంతో కిమ్, పుతిన్ ప్రభుత్వాలు మరింత దగ్గరవుతున్నాయి. రెండు దేశాల మీద సామ్రాజ్యవాద కూటమి అమలు జరుపుతున్న ఆంక్షలను ఎదుర్కొనేందుకు కూడా ఉపయోగపడుతుంది. పశ్చిమ దేశాలతో సాగుతున్న వైరుధ్యాలు ఇప్పటికిప్పుడు సమస్యేవి కాదు. ఇప్పటికే చైనాతో ఎంతో దగ్గరైన రష్యా మరొక ముందడుగు వేసి ఉత్తర కొరియాతో మైత్రిని పటిష్టం చేసుకోవటానికే కాక పశ్చిమ దేశాలతో పోరాడే సామర్థ్యాన్ని కూడా పెంచుకుంటున్నట్లయింది. ఉత్తర కొరియా కూడా ఎవరిని చూసి భయపడాల్సిన పరిస్థితి ఉండదు. ఒకవైపు రష్యా, మరొక వైపు చైనా రక్షణ కవచాల్లా ఉంటాయి. ఇప్పటికే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు సహకరించేందుకు ఉత్తర కొరియా వేలాది మంది సైనికులను పంపింది. పదకొండు వేల మంది కిమ్ సైనికులు తూర్పు రష్యాలో శిక్షణ పొందారని ఉక్రెయిన్ ఇటీవల పేర్కొంది. ఇటీవలే వారంతా యుద్ధ భూమిలోకి దిగినట్టు తెలిపింది. కిమ్ దగ్గర దాదాపు వంద నుంచి మూడు వందల డెబ్బై కిలో టన్నుల న్యూక్లియర్ పేలుడు పదార్థాలు ఉన్నట్లు రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. జపాన్లోని హిరోషిమాలో అమెరికా ప్రయోగించిన బాంబు కంటే ఆరు రెట్లు శక్తివంతమైన అణుబాంబులను ఆరు రెట్లు శక్తివంతమైన అణుబాంబులు కిమ్ వద్ద ఉన్నట్లు తెలుస్తోంది. అణ్వాయుధాలే కాకుండా మిస్సైళ్లను కూడా అమెరికాను దృష్టిలో పెట్టుకునే కిమ్ సర్కార్ రూపొందించింది. నిత్యం ఆ దేశంపై కయ్యానికి కాలు దువ్వే కిమ్ తమపై దాడి చేస్తే అమెరికాను సర్వనాశనం చేశామని హెచ్చరిస్తూ వస్తున్నారు. అణ్వాయుధాల విషయంలో ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నా కిమ్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం కిమ్ దగ్గర హాసాంగ్ సెవెంటీన్, హాసాంగ్ ఎయిటీన్ ఖండాతర బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయి. అమెరికాలో ఏ లక్ష్యాన్నైనా ఛేదించే సత్తా వాటికి ఉన్నట్టు కిమ్ గతంలోనే హెచ్చరించారు. ఇలాంటివి కిమ్ దగ్గర ఎన్ని ఉన్నాయో చెప్పడం కూడా కష్టమే. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా, ఉత్తర కొరియా మధ్య అమల్లోకొచ్చిన ఒప్పందం యుద్ధభూమిలో విధ్వంసం సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది.